రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో లబ్ధిదారులకు ఇంటింటికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం టీడీపీ రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి doctor Gorantla Raviram Kiran, rural TDP అధ్యక్షులు మత్సేటి ప్రసాద్ చేతుల మీదుగా పింఛన్లు పంపిణీ చేశారు. రూరల్ నియోజకవర్గం satellite city A block municipal corporation 17వ ward ILTD centre, Boggula Dibba 18వ division, ఐదుబళ్ల market పాలికవారి వీధి, 19వ రైల్వే స్టేషన్ సమీపంలోని కొండవారి వీధి వార్డు, 20వ వార్డు గూడ్స్ గేట్ ఎదురుగా గోకుల వీధి, 26వ ఇన్నీసుపేట చలుమూరు వారి వీధి, 27వ వార్డు వీటీ కాలేజ్ రోడ్ సప్పా స్కూల్ వీధి, 28వ వార్డు మంగళవారపుపేట కొబ్బరికాయల మార్కెట్ వద్ద పాల్గొని స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అధిక పెన్షన్లు ఇస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి, భారత ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలియజేశారు. టీడీపీ నాయకులు నిమ్మలపూడి గోవింద్ తదితరులు మాట్లాడారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ జరుగుతుంది. సో రాష్ట్ర ప్రజలందరూ కోరుకున్న విధంగా చంద్రన్న పాలన అటు నరేంద్ర మోడీ గారి సహకారంతో, అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రతీ నెల 1వ తారీఖున ఈ పెన్షన్ల పండుగ జరుగుతుంది. ఇవాళ చూస్తే అసలు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అసలు సామాజిక భద్రత కింద ఈ పెన్షన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. 35 రూపాయలతో మొదలుపెట్టిన ఈ పెన్షన్ కార్యక్రమం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇవాళ మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 4000 రూపాయలకు పెరిగింది. ఆ ఘనత అంతా కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిదే. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, రాజశేఖర రెడ్డి గారు 75 రూపాయలు ఉన్న పెన్షన్ని 200 పెంచుతానని ఆ రోజున కేవలం 25 రూపాయలే సంవత్సరానికి పెంచారు. మాట మార్చారు, మడమ తిప్పారు. తర్వాత వచ్చిన ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 1000 రూపాయలు పెంచుతానని కేవలం 250 రూపాయలే పెంచారు. సో ఇలా ఆ గత పాలకులు చేసిన తప్పిదాలని సరిచేస్తూ ఇవాళ నూతన అధ్యాయంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరం కూడా ఇవాళ మంచి చంద్రన్న పాలనలో మనందరం ఉన్నాం. పెన్షన్ పండుగని చాలా విజయవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అదేవిధంగా రాజమండ్రిలో కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం లోపు 100% పెన్షన్ ఇవ్వాలని మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరి గారు అందరికీ కూడా ఆదేశించడం జరిగింది. ఆ క్రమంలోనే మేమందరం కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది.